హాయ్ అండి, బల్లులు బొద్దింకలతో చాలా ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ చిన్న టిప్ ద్వారా బల్లులు బొద్దింకలు పరారైపోతాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ కిచెన్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. గ్యాస్ స్టవ్ దగ్గర ఇక్కడ వంట చేస్తూ ఉంటాం కదండి. ఇలా వంట చేసేటప్పుడు మనం ఏదైనా ఇలా రైస్ కానీ పాలు కానీ పొంగిపోయినప్పుడు ఇలా గ్యాస్ స్టవ్ నిండా అయిపోతూ ఉంటుంది. మనం అస్తమానం ఇలా గ్యాస్ స్టవ్ని అయితే క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా క్లీన్ చేసేటప్పుడు మనం గ్యాస్ స్టవ్ని అటు ఇటు జరుపుతూ ఉంటాం కదా, కింద బటన్స్ అరిగిపోయి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. త్వరగా రిపేరింగ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అలా బటన్స్ అరిగిపోకుండా ఉండాలంటే ఇలా బాటిల్ క్యాప్స్ పెట్టేసామనుకోండి, అవి అరగకుండా ఉంటాయి, ఎక్కువ రోజులు మన్నికైతే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గ్యాస్ స్టవ్ కింద కూడా ఇలా రెండు ప్లేట్లు పెట్టేసుకున్నాం అనుకోండి, టీ కానీ పాలు కానీ పొంగిపోయినాయి అనుకోండి, చక్కగా మనం గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసే పని లేకుండా ఆ ప్లేట్ల వరకు క్లీన్ చేస్తే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా టీ పెట్టుకున్న తర్వాత టీ పౌడర్ని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా టీ పౌడర్లో ఇలా బియ్యం కడిగిన వాటర్ని అయితే కలుపుకున్నానండి. ఇలా మన గార్డెన్లో కొన్ని పూల మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటాం కదా, ఇలా పూల మొక్కలు మొదటన ఈ విధంగా ఈ వాటర్ని ఇచ్చుకున్నాం అనుకోండి, మంచి క్రాప్ అయితే ఉంటుంది. పువ్వులు కూడా కలర్ఫుల్గా పూస్తాయండి. వేస్ట్ అని పారబోసే బదులు ఈ విధంగా చక్కగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. పచ్చిమిర్చి ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. పచ్చిమిర్చిని ముందుగా వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత తొడుములు తీసుకుని ఇలా ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ ఏదైనా ఓకేనండి. ఇలా నేనైతే న్యూస్ పేపర్ వేసుకున్నాను. ఒక లేయర్గా పచ్చిమిర్చి పెట్టేసి రెండో లేయర్ కూడా ఈ విధంగా పేపర్ పెట్టేసి తర్వాత మళ్ళీ పచ్చిమిర్చి ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా తేమ లోపల ఉన్నా కూడా ఇలా న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి లోపల మనం ఏ కూరగాయలు స్టోర్ చేసుకున్నా పాడవకుండా ఉంటాయండి. సో ఈ ప్రాసెస్లోనే ఏ కూరగాయలైనా స్టోర్ చేసుకున్నారనుకోండి పాడవకుండా ఉంటాయి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం మిక్సీ జార్ వాడుతూ ఉంటాం కదండి, మిక్సీ జార్లో ఇలా ఐస్ క్యూబ్స్ వేసి ఇలా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా బ్లేడ్స్ అయితే షార్ప్నెస్ పెరుగుతాయి. ట్రై చేయండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎక్కువగా మోకాలు నొప్పులు కానీ ఎక్కువగా పెయిన్స్తో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఎక్కువ ఎక్కువగా మనం మెడిసిన్స్ యూజ్ చేయకుండా ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దానిలో కొద్దిగా వాటరు ఇలా వేసేసుకుని కొద్దిగా మరిగిన తర్వాత శాస్త్రీ బామ్ కానీ జెండు బామ్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది ఇలా ఒక స్పూన్ వరకు వేసేసుకుని ఒక అర టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకుని బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్నటువంటి వాటర్లో ఏదైనా ఒక కాటన్ క్లాత్ ఈ విధంగా డిప్ చేసేసి మనకి నైట్ పడుకునే ముందు ఈ విధంగా మోకాళ్ళ నొప్పి దగ్గర కానీ మీకు ఎక్కడైతే పెయిన్స్ ఉన్నాయో అక్కడ ఈ విధంగా ఈ క్లాత్ పెట్టి ఇలా కాపుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా పెయిన్స్ అనేది చక్కగా రిలీఫ్ అయిపోతాయండి. మనం ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేయకుండా ఇలా ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేసామనుకోండి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉంటుంది. కాబట్టి ఇలా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేశారనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇలా పెయిన్స్ నుండి చక్కగా మనకి ముక్తి అయితే లభిస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీరు కూడా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్ మనం యూజ్ చేసిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా బాటిల్ని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ బాటిల్ క్యాప్ని కూడా ఈ విధంగా మనం రెడీ చేసేసుకుని ఇలా పెట్టుకున్నాం అనుకోండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇది ఎలా ఉపయోగించుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనం బట్టలు తీగల మీద ఆరేస్తూ ఉంటాం కదండి. బట్టలు ఆరేసుకున్నప్పుడు ఒక్కోసారి బట్టల క్లిప్స్ అవసరానికి మనకి లేనప్పుడు ఈ విధంగా బాటిల్ క్యాప్స్ని ఇలా యూజ్ చేసుకోవచ్చండి. చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో మీకు కూడా యూజ్ అవుతుందని టిప్ని షేర్ చేస్తున్నాను. మనకు అవసరానికి బట్టల క్లిప్స్ లేనప్పుడు ఈ విధంగా బాటిల్ క్యాప్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగ మిషన్ ఉన్న ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఈ టిప్ని మిస్ కాకుండా చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో మనం ఈ విధంగా మిషన్ అయితే కుడుతూ ఉంటాం కదండి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు బాబిన్లోనికి దారం అయితే పెట్టుకుంటూ ఉంటాం, అంటే ఎక్కించుకుంటూ ఉంటాం కదా. ఇలా బాబిన్లో దారం పెట్టుకోవాలంటే కొత్త వాళ్ళు అయితే కొంతమందికి తెలియదు కదండి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా మిషన్కి ఈ విధంగా డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే ఇలా కొంచెం కట్ చేసేసుకొని ఇలా పెట్టేసుకొని బాబిన్ని ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకుని దారాన్ని చక్కగా ఈజీగా ఈ విధంగా పోసుకోవచ్చు. చక్కగా మనం ఈ విధంగా పోసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. ఎక్కువ మనం ఇబ్బంది పడకుండా కొత్త వారికి ఈ టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం ఎప్పుడు స్టిచ్ చేసుకోవాలనుకున్నప్పుడు కూడా ఈ విధంగా మనం దారం పోసుకునేటప్పుడు ఇలా డబుల్ ప్లాస్టర్కి ఇలా బాబిన్ పెట్టేసి చాలా చక్కగా దారాన్ని అయితే ఎక్కించుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్, ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా షాంపూ వేసుకోవాలి. అలానే ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక అర టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని ఒక హాఫ్ నిమ్మ రసాన్ని కూడా అందులో పిండేసుకోవాలండి. దీనిలో గోరువెచ్చని వాటర్ ఇలా పోసేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన ఉంచేసుకోవాలండి. అలానే దీనిలో నాప్కిన్ బాల్ ఉంటుంది కదండి, అది కూడా ఆ పౌడర్ చేసేసుకొని ఇందులో వేసుకున్నాం అనుకోండి, మంచి సువాసన భరితంగా ఉంటుంది. సో ఇలా మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా బాత్రూమ్ మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కొత్త దానిలాగా మెరిసిపోతుంది. అలానే మనం బాత్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా ఇలా మనం ఈ వాటర్ని స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం స్ప్రే చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇందులో మనం బేకింగ్ పౌడర్, సాల్ట్, నిమ్మరసం ఇవన్నీ కూడా వేసాం కాబట్టి చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా మనం 1 వీక్ 2 టైమ్స్ 3 టైమ్స్ ఇలాగ మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బాత్రూమ్ కూడా ఎప్పుడు కొత్త దానిలాగా మెరిసిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చాకులు కొన్ని రోజులకి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి కదండి. షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. కూరగాయలు కట్ చేసేటప్పుడు ఒక్కోసారి చాకులు ఇలాగా మనకైతే చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి, షార్ప్నెస్ తగ్గిపోయి. అలాంటి టైంలో చాలా ఇబ్బంది పడిపోతూ టెన్షన్ పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఇంట్లోనే ఈజీగా షార్ప్నెస్ పెంచుకోవచ్చండి. నెయిల్ కట్టర్ తీసుకుని దాని లోపల ఉన్నటువంటి బ్లేడ్ అయితే మంచి షార్ప్గా ఉంటుందండి. దానిపైన గరుకు గరుకుగా ఉంటుంది కాబట్టి ఇలా చాకుని ఒక 5 మినిట్స్ వరకు రఫ్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి చాకులు కానీ సిజర్లు కానీ చక్కగా షార్ప్నెస్ పెరుగుతాయండి, మంచిగా కట్ అవుతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ మీరు యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ ఏవైనా మీ ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక ట్యాబ్లెట్ని తీసుకొని ఈ విధంగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. నేను ఇక్కడ బూస్ట్ ప్యాకెట్ మీద ఈ విధంగా మెత్తగా పౌడర్ అయితే చేసుకున్నాను. ఇలా ఈ పౌడర్ అయితే ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని ఒక అర టీ స్పూను పసుపు కూడా తీసుకోవాలండి. అలానే ఒక నాప్తలిన్ బాల్ కూడా మెత్తగా పౌడర్ చేసుకొని ఇలా ఈ పౌడర్ని కూడా అందులో కలుపుకొని చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మొత్తం కూడా కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని చక్కగా మనం యూజ్ చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఎక్కువగా బల్లులు బొద్దింకలతో ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా బల్లుల్ని బొద్దింకల్ని ఎలగొట్టుకోవచ్చండి. ఇలా ఈ మిశ్రమాన్ని మనం ఆమ్లెట్ వేసుకున్న తర్వాత గుడ్డి పెంకులు ఉంటాయి కదండి, గుడ్డి పెంకుల్లో ఈ విధంగా కొంచెం కొంచెంగా పెట్టేసి నైట్ మనం భోజనం చేసిన తర్వాత కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇలా కిచెన్ సింక్లో, గ్యాస్ స్టవ్ దగ్గర, ఫ్లోర్ మీద, అలానే మనకి ఎక్కువగా గ్యాస్ సిలిండర్ దగ్గర కూడా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి బల్లులు బొద్దింకలు, నీచు స్మెల్కి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. మ్యాక్సిమం మనం నైట్ గిన్నెలు అవి భోజనం చేసిన తర్వాత కిచెన్ సింక్లో వేసేస్తూ ఉంటాము. అలా వేస్తే ఎక్కువగా నీచు స్మెల్కి బల్లులు బొద్దింకలు వచ్చేస్తూ ఉంటాయండి. మ్యాక్సిమం ఇలా గిన్నెలన్నీ కడిగేసుకోవాలండి. కడిగితేనే మనకి ఎటువంటి నీచు స్మెల్ ఉండదు కాబట్టి బల్లులు బొద్దింకలు తిరగకుండా ఉంటాయి.
ఎక్కువగా మనం టెన్షన్ పడే పని లేకుండా ఈజీగా ఈ టిప్ ద్వారా మనం బల్లులు బొద్దింకలను అయితే వెళ్ళగొట్టుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్స్ ఈ విధంగా మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. దాన్ని అడిగిన ఎటువంటి డస్ట్ ఉన్నా పాకుడున్నా చక్కగా రిమూవ్ అయిపోతుంది. పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి మనం ఎక్కువగా బాటిల్స్ ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతాయి. ఇలా కొద్దిగా పేస్ట్ సాల్ట్ వేసేసుకొని కొంచెం గోరువెచ్చని వాటర్తో బాటిల్స్ అయితే క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. పెరుగు సరిగా తోడుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక పచ్చిమిర్చి పెరుగులో వేసేసామనుకోండి, పెరుగు చక్కగా తోడుకుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. నేను మిక్సీ జార్లో ఇలాగా వెన్నపూసను అయితే తీస్తూ ఉంటానండి. మేగడ నేను ఇలా కలెక్షన్ చేసేసుకొని ఇలా ఇలా పెరుగు మీద ఉన్నటువంటి మీగడంతా కూడా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని మిక్సీ ఈ విధంగా పట్టేసుకున్నానండి. ఎన్నపూస అయితే చూసారా ఎంత చక్కగా వస్తుందో. మనం ఇంట్లో స్వయంగా చేసుకున్న ఎన్నపూస అయితే మనకి నెయ్యి చక్కగా వస్తుందండి. ఇలా మనం ఈజీగా ఇంట్లోనే ఇలా నెయ్యి అయితే తయారు చేసుకోవచ్చు. చూసారా, ఇప్పుడు నాకు 1 వీక్కి వచ్చినటువంటి మేగడండి. ఈ మేగడని నేను మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుంటే ఇలా ఎన్నపూస వచ్చింది. ఎన్నపూస ఇలా ఒకసారి వాటర్లో వేసి క్లీన్ చేసుకున్న తర్వాత నెయ్యి కరగబెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనం ఇంట్లోనే ఇలా నెయ్యి అయితే రెడీ చేసుకోవచ్చు. సో ఇలా మనం చక్కగా నెయ్యిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఎక్కువగా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఇలా బయట కొనుక్కునే పని లేకుండా పెరుగు పైన ఉన్నటువంటి మేగడని ఇలా మనం నెయ్యి అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా నెయ్యి కరగబెట్టుకునేటప్పుడు 2 రెబ్బలు కరివేపాకు, ఒక లవంగాయి, కొద్దిగా ఒక అర టీ స్పూను సాల్ట్ వేసేసుకున్నాం అనుకోండి, నెయ్యి పాడవకుండా మంచి స్మెల్ వస్తుంది. అలానే మనకి తినడానికి కూడా రుచికరంగా ఉంటుందండి, పాడవకుండా కూడా ఉంటుంది. సో మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఓకే, లేదంటే బయట పెట్టుకున్నా కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్నటువంటి బల్లుల్ని బొద్దింకల్ని పరారైపోయే అద్భుతమైన టిప్స్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ టిప్ అయితే చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో మీకు ఇంకా సెకండ్ టిప్ని కూడా నేను ఇలా షేర్ చేస్తున్నానండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. చాలా ఇలా బల్లులు బొద్దింకలతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్ని ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మన కిచెన్లోకి వెళ్ళాలంటేనే బల్లులతో బొద్దింకలతో చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది. ఒక సిస్టర్ కమెంట్ చేశారండి, బల్లులు బొద్దింకలకి మంచి టిప్ చెప్పక్క అని. వాళ్ళకి ఈ టిప్ని షేర్ చేస్తున్నానండి. ఇలాంటిది చిన్న రోల్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక రోల్ని తీసుకుని ఈ విధంగా నేను దానిలో లవంగాలు ఒక 4-5 తీసుకున్నానండి. అందులో బిర్యానీ ఆకు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని అందులో వేసుకొని ఎల్లుల్లిపాయలు 4-5 తీసుకుని ఇలా మెత్తగా దంచుకోవాలండి. ఇలా దంచుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఇలా చేతితో మొత్తం కూడా కలిసేలాగా ఇలా కలుపుకున్నాం అనుకోండి, ఇదంతా కూడా వాటర్లో ఈ రసం అయితే దిగుతుంది కాబట్టి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఒక 1 అవర్ పాటు పక్కన ఉంచేసి 1 అవర్ తర్వాత ఒక కర్పూరం బిళ్ళని తీసుకోవాలండి. ఇలా కర్పూరం బిళ్ళని మెత్తగా చిదిమేసి ఆ పౌడర్ను కూడా అందులో కలుపుకొని ఇలా మొత్తం కూడా కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరమూత డెటాల్ కూడా వేసుకోవాలి. డెటాల్ కూడా బల్లులకి బొద్దింకలకి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. సో వీటి స్మెల్ అనేది వాటికి పడదు కాబట్టి అవి దూరంగా పారిపోతాయి. మనం ఇలా వంట చేసిన తర్వాత కొంచెం కొంచెంగా గ్యాస్ స్టవ్ దగ్గర అలానే కిచెన్ సింక్లో ఫ్లోర్ మీద ఇలా స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. వీటి ఘాటు అనేది అలా ఉంటుంది. ఎందుకంటే లవంగాలు కూడా మనం ఎక్కువగా వేసాం కాబట్టి బిర్యానీ ఆకు స్మెల్, అలానే డెటాలు, కర్పూరం వీటిలన్నిటి స్మెల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అవి దూరంగా పారిపోతాయండి. అంత ఘాటు అయితే ఉంటాయి.
ఇలా 1 అవర్ పాటు పక్కన పెట్టిన ఈ వాటర్లో కొద్దిగా డెటాలు అలానే కర్పూరం బిళ్ళ ఒకటి వేసుకొని ఇలా మొత్తం కూడా ఈ వాటర్ని ఏదైనా ఒక గిన్నెలోకి స్ట్రైన్ చేసుకోవాలి. ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని ఇలా మనం నైట్ వంట అయిపోయిన తర్వాత గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇలా అక్కడక్కడ కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ దూరంగా పారిపోతాయండి. వీటి ఘాటు స్మెల్ అనేది అంత చక్కగా పనిచేస్తుంది. ఈ విధంగా ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకోవాలండి. ఇలా వడకట్టుకున్నటువంటి ఇలా ఈ మిశ్రమాన్ని కూడా మనం పడేయకుండా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. చాలా అది కూడా ఎలా యూజ్ చేసుకోవాలనేది చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ విధంగా ఇలా స్ప్రే బాటిల్లో పోసేసుకున్నాం కదండి. మనం నైట్ గిన్నెలు అవి వంట అయిపోయిన తర్వాత గిన్నెలు అవి కడుగుతూ ఉంటాం కదండి. ఇలా భోజనం అయిపోయిన తర్వాత గిన్నెలు అవి కడిగిన తర్వాత ఇలా విండోస్ దగ్గర అలానే గ్యాస్ స్టవ్ దగ్గర ఇలా కిచెన్ సింక్లో అక్కడక్కడ స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్ అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి ఈ స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఎక్కడ పడితే అక్కడ ఆహారం ఇలాగంటే రైస్ కానీ కర్రీస్ కానీ పెడుతూ ఉంటాము, వాటి దగ్గరికి వచ్చేస్తూ ఉంటాయి, నీచు స్మెల్ ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి అవి ఈ విధంగా చక్కగా మనం పరారైపోయేటట్లు చేసుకోవచ్చు. ఇంకా ఈ మిశ్రమాన్ని చక్కగా మన కిచెన్ సింక్లో నైట్ ఈ విధంగా పెట్టేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో మరి మీకు ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించింది
ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.